హనుమంతునికి సీతాదేవి చెప్పిన కథ. ఒకరోజు ఒక వనంలో అలసటతో రాములవారు సీతాదేవి నిద్రించారట. ఒక కాకి సీతాదేవికి గాయం చేసిందంట. రాములవారు లేచి చూసేసరికి సీతాదేవి శరీరం నుంచి రక్తం వస్తుందట. అది చూసిన రాములవారు నిన్ను హింసించడానికి సాహసించింది ఎవరు అంటూ ఎరుపెక్కిన కన్నులతో ఎదురుగా ఉన్న కాకిని చూశారట. ఆ కాకి ఇంద్రుడి తనయుడట. రాముడు తాను కూర్చున్న ఆసనం నుండి ఒక దర్భపుల్లని తీసి అభిమంత్రించి విడిచిపెట్టాడట. అది బ్రహ్మాస్త్రం. ప్రళయాగ్నిలా అది కాకిని వెన్నాడింది. భయంతో అది లోకాలన్నీ తిరిగింది. ఎవరూ దానికి అభయం ఇవ్వలేకపోయారు. దేవతలు ఋషులు కూడా శరణు ఇవ్వలేమన్నారట. శరణాగతుడైన రాముడే దానికి అభయం ఇచ్చి, ఓ వాయుసమా, బ్రహ్మాస్త్రం వ్యర్థం కాకూడదు, దానికి లక్ష్యం చూపించు అనగా అది తన కుడికన్ను చూపించిందట. అలా దాని చావు తప్పి కన్నును మాత్రమే కోల్పోయింది. అప్పుడది తన ప్రాణరక్షణ చేసిన రాముని వారి తండ్రి అయిన దశరథుల వారిని అభినందించి వెళ్ళిపోయింది. అలా కాకి మీద బ్రహ్మాస్త్రం విడిచిన ఆయన నా కోసం ఈనాడు ఈ రాక్షస రావణుణ్ణి ఏం చేయకుండా ఎందుకు ఊరుకున్నారు అని అడిగిందట.